Welcome to our channel Click Jobs and Education News. Government jobs, education news పొందాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ పొందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చూస్తున్న వారికి మా నమస్సుమాంజలి తెలియజేస్తూ,
ఈరోజు మన టాపిక్లోకి వస్తే, rights లిమిటెడ్లో assistant manager ఖాళీలు. ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన గుడ్గావ్లోని Rail India Technical and Economic Service Limited RITES ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. Rights లిమిటెడ్ రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని నవరత్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. భారతదేశం రవాణా, మౌలిక సదుపాయాలు మరియు సంబంధిత సాంకేతిక రంగాల్లో ఒక ప్రధాన బహుళ క్రమశిక్షణ కన్సల్టెన్సీ సంస్థ rights లిమిటెడ్కు డైనమిక్ మరియు కష్టపడి పనిచేసే నిపుణులు అవసరం. పోస్టు పేరు, ఖాళీల వివరాలు ఒకసారి పరిశీలిస్తే, ఒకటి assistant manager finance అన్రిజర్వ్డ్ ఐదు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ ఎన్సిఎల్ రెండు, ఎస్సీ ఒకటి, ఎస్టీ మూడు, మొత్తం పన్నెండు పోస్టులు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కు రెండు పోస్టులు, ఎక్స్ service మ్యాన్కు ఒక పోస్టు కేటాయించారు. రెండు Section Officer ఫైనాన్స్ అన్రిజర్వ్డ్ ఆరు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఒకటి, ఎస్సీ ఒకటి, మొత్తం పది పోస్టులు. మూడు Assistant manager H R human resource unreserved నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ మూడు, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, మొత్తం పది పోస్టులు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అభ్యర్థులకు రెండు పోస్టులు కేటాయించారు. అభ్యర్థుల అర్హతలు, అనుభవం. assistant manager ఫైనాన్స్ పోస్టుకు కనీస అర్హత చార్టర్డ్ అకౌంటెంట్, కాస్ట్ అకౌంటెంట్ ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థి ఒకటి బ్యాంకింగ్, రెండు జిఎస్టీ లేదా ఆదాయ పన్ను, మూడు ఖాతాల తయారీ, నాలుగు ఆడిట్, ఐదు ఏదైనా టెండరింగ్లో ప్రక్రియలో పాల్గొనడం, ఆరు బిల్ పాస్ చేయడం వంటి ఏ రంగంలోనైనా రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. రెండు Section Officer ఫైనాన్స్ అర్హతలు C A inter, C M A inter, M Com, M B A ఫైనాన్స్లో కనీస అర్హత కలిగి ఉండాలి. అభ్యర్థికి ఫైనాన్స్ రంగంలో రెండు సంవత్సరాలు అనుభవం ఉండాలి. మూడు Assistant manager H R human resource M B A, P G D B A, P G D B M, P G D M, P G D H R M లేదా H R, personnel management, industrial relations, labour welfare, M H R O D లేదా ఎంబీఏలో హెచ్ఆర్, పర్సనల్ మేనేజ్మెంట్లో స్పెషలైజేషన్లో సమానమైన డిగ్రీ కలిగి ఉండాలి.
విద్యార్హతల కోసం గమనిక: అభ్యర్థులు క్రింది వివరాల ప్రకారం M B A, P G diploma, post graduation program in మేనేజ్మెంట్లో స్పెషలైజేషన్ స్పష్టంగా సూచించే వారి ఇన్స్టిట్యూట్, యూనివర్సిటీ జారీ చేసిన సర్టిఫికేట్ను సమర్పించాలి. వయస్సు: అభ్యర్థుల వయసు ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. Scheduled caste, scheduled tribe category అభ్యర్థులకు ఐదు సంవత్సరములు, O B C non creamy layer category అభ్యర్థులకు మూడు సంవత్సరములు, person with bench mark disabilities అభ్యర్థులకు పది సంవత్సరములు గరిష్ట వయో పరిమితి ఇచ్చారు, ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో అప్లై చేయాలి. సంబంధిత website నుంచి కెరీర్ విభాగంలో అందుబాటులో ఉన్న రిజిస్ట్రేషన్ ఫార్మేట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు plus taxes, E W S, S C, S T, P W D అభ్యర్థులకు మూడు వందల రూపాయలు ప్లస్ ట్యాక్సెస్తో దరఖాస్తు ఫీజు చెల్లించాలి. దరఖాస్తు ఫీజు చెల్లించుటకు చివరి తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. ఎంపిక విధానం: assistant manager finance H R పోస్టులకు రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఉంటుంది.
Weightage of marks.
రాత పరీక్ష అరవై శాతం, ఇంటర్వ్యూ నలభై శాతం, మొత్తం వంద శాతం మార్కులు ఎంపిక ప్రక్రియలో పరిగణిస్తారు. Section Officer పోస్టులకు రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. జీతం: assistant manager finance HR పోస్టులకు నెలకు నలభై వేల రూపాయల నుండి ఒక లక్ష నలభై వేల రూపాయలు జీతంగా చెల్లిస్తారు. Section Officer పోస్టులకు నెలకు ఇరవై ఆరు వేల రూపాయల నుండి తొంభై ఆరు వేల రూపాయల జీతంగా చెల్లిస్తారు. రాత పరీక్ష కేంద్రాలు: దేశవ్యాప్తంగా రాత పరీక్ష కేంద్రాలు ఆరు ప్రదేశాలుగా ప్రకటించారు. ఒకటి ఢిల్లీ, గుర్గావ్, రెండు కోల్కతా, మూడు బెంగళూరు, నాలుగు ముంబై, ఐదు హైదరాబాద్, ఆరు గౌహతి. ముఖ్యమైన తేదీలు ఒకసారి పరిశీలిస్తే, ఆన్లైన్ అప్లికేషన్ మరియు ఫీజు చెల్లించుటకు ప్రారంభ తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. ఆన్లైన్ అప్లికేషన్ మరియు ఫీజు చెల్లించుటకు చివరి తేదీ నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆన్లైన్ అప్లికేషన్ మరియు ఫీజు చెల్లించవచ్చు. అడ్మిట్ కార్డులు, హాల్ టికెట్లు జారీ చేయ తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. రాత పరీక్ష తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదుగా తెలిపారు. రాత పరీక్ష తాత్కాలిక కీ విడుదల పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. కీపై అభ్యంతరాలు తెలియజేయుట పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అభ్యంతరాలు తెలియజేయవచ్చు.
రాత పరీక్ష తుది జవాబుకి యొక్క ప్రకటన తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. రాత పరీక్షలో పొందిన మార్కుల ప్రకటన ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదుగా తెలిపారు. రీవాల్యుయేషన్ విండో తెరవబడేది ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు రీవాల్యుయేషన్ విండో తెరవబడుతుంది. ఇంటర్వ్యూ తేదీ విడిగా తెలియజేయబడుతుంది. మరిన్ని వివరాల కోసం, ఎటువంటి సమాచారం అయినా తెలుసుకోవడం కోసం మెయిల్ చేయవచ్చు. మెయిల్ అడ్రస్ ఇస్తున్నాము. మెయిల్ చేసేటప్పుడు మీ వివరాలు, V C number, registration roll number, అభ్యర్థి పూర్తి పేరు పెద్ద అక్షరాలలో, పనిచేసే ఈమెయిల్ అడ్రస్ మీ అప్లికేషన్లో ఇవ్వబడినది ఇచ్చి సంప్రదించాలని, మెయిల్ చేయాలని ప్రకటించారు. మరిన్ని వివరాల కోసం website దర్శించండి, నోటిఫికేషన్ చూడండి. website అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాము, దయచేసి గమనించగలరు.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి
వాట్సాప్, ఇన్స్టా గ్రూపులలో షేర్
షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you thank you for watching.